హాయ్ అండి, welcome back to Warangal Vantalu. ఈరోజు మన వీడియోలో ఒక మంచి సూపర్ టేస్టీ గోరుచిక్కుడుకాయ కర్రీని చూపించబోతున్నాను. ఎప్పుడు చేసుకునే ఫ్రై కూరలా కాకుండా ఈ ప్రాసెస్లో ఒకసారి ట్రై చేసి చూడండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఈ కర్రీని చపాతీ, రైస్, రోటీ ఎందులోకైనా చాలా బాగుంటుంది. చాలా త్వరగా చేసుకోవచ్చు, చేయడం కూడా చాలా ఈజీ. సో మరి లేట్ చేయకుండా సింపుల్ వేలో టేస్టీగా ఎలా చేయాలో చూసేద్దాం రండి. ఫస్ట్ ఒక పావు కేజీ వరకు గోరుచిక్కుడుకాయలు తీసుకొని ఇవి శుభ్రంగా కడిగి ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసి తీసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి గిన్నెలోకి ఒక టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత ఇందులో ఒక అర టీ స్పూన్ వరకు జీలకర్ర వేసి ఇది కొంచెం వేగిన తర్వాత ముందు కట్ చేసి పెట్టుకున్న గోచిక్కుడుకాయ ముక్కలు మొత్తం వేసేసి ఒక 5 నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకోవడం బట్టి చిక్కుడుకాయల్లో ఉన్న పచ్చిదనం అంతా పోయి టేస్ట్ బాగుంటుంది. 5 నిమిషాల వరకు ఇలా ఫ్రై చేసుకుని ఇందులో ఈ చిక్కుడుకాయలు మునిగేంత వరకు నీళ్ళను పోసి ఇప్పుడు అర టీ స్పూన్ వరకు ఉప్పు వేసుకొని ముక్కలు కొంచెం సాఫ్ట్గా అయ్యే వరకు ఉడికించుకోవాలి. ఇవి ఉడికేలోపు మిగతా ప్రాసెస్ చూసేద్దాం. ఇప్పుడు స్టవ్ మీద గిన్నె పెట్టేసి ఇందులో ఒక టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం వేడైన తర్వాత ఇందులో ఒక మీడియం సైజ్ ఉల్లిపాయని ఇలా ముక్కలుగా కట్ చేసి వేసుకొని ఉల్లిపాయ కొంచెం సాఫ్ట్గా అయ్యే వరకు ఒక 2-3 నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. ఇవి కొంచెం ఇలా వేగిన తర్వాత ఇప్పుడు ఇందులో ఒక టేబుల్ స్పూన్ వరకు పల్లీలు, ఒక ఇంచు కట్ చేసుకున్న అల్లం ముక్కలు, ఒక 10 వెల్లుల్లి రెబ్బలు వేసి ఆనియన్ గోల్డెన్ షేడ్ వచ్చే వరకు ఫ్రై చేసుకోండి. అలాగే ఒక కట్ చేసిన 2 పచ్చిమిరపకాయలు కూడా వేసి ఫ్రై చేయండి. ఇవి ఇలా వేగిన తర్వాత చల్లార్చుకుని మిక్సీ జార్లోకి తీసుకోండి. ఇప్పుడు కట్ చేసుకున్న ఒక టమాటా ముక్కలు వేసి కొంచెం కొత్తిమీరను వేసేసి ఇలా గ్రైండ్ చేసి పక్కన ఉంచండి. ఇప్పుడు అదే ప్యాన్లోకి ఒక 2 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం హీట్ అయ్యాక ఇందులో పావు టీ స్పూన్ వరకు జీలకర్ర, ఒక 7-8 మిరియాలు, ఒక బిర్యానీ ఆకు వేసి ఇవి కొంచెం ఫ్రై చేసుకోవాలి. ఇవి కొంచెం వేగిన తర్వాత కట్ చేసుకున్న ఒక ఉల్లిపాయ తరుగును వేసి కొంచెం బ్రౌన్ కలర్ షేడ్ వచ్చే వరకు ఫ్రై చేసుకోండి. ఇప్పుడు ఉల్లిపాయ కొంచెం వేగిన తర్వాత ఇందులో ముందు మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ టమాటా పేస్ట్ని వేసేసి ఇందులో ఉండే పచ్చిదనం అంతా పోయి ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు ఒక 2-3 నిమిషాల పాటు ఫ్లేమ్ని మీడియంలో పెట్టి ఫ్రై చేయండి. ఇప్పుడు ఇందులో టేస్ట్కు తగ్గట్టుగా ఉప్పు వేసి ఫ్రై చేయండి. ఇప్పుడు ఇది చక్కగా ఫ్రై అయ్యాక ఇలా ఆయిల్ సపరేట్ అవుతున్నప్పుడు ఇందులో ఒక 1.5 టీ స్పూన్ వరకు కారం వేసి అలాగే హాఫ్ టీ స్పూన్ వరకు గరం మసాలా వేసుకుని ఒక టీ స్పూన్ ధనియాల పొడి, పావు టీ స్పూన్ పసుపు వేసి ఫ్లేమ్ని లో టు మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ ఈ స్పైసెస్ని ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. ఇవి ఇలా ఫ్రై అయిన తర్వాత ఇందులో ఒక అర గ్లాస్ వరకు నీళ్ళను పోసి ఇదంతా ఒకసారి కలుపుకొని ఇప్పుడు మూత పెట్టి ఒక 2-3 నిమిషాల వరకు మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉడికించుకోండి. ఇప్పుడు ముందుగా ఉడికించుకుంటున్న చిక్కుడుకాయలు కూడా చూడండి చక్కగా ఉడికిపోయాయి కదా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి రెడీగా పక్కనుంచండి. ఇప్పుడు గ్రేవీ చక్కగా ఉడికిపోయి ఇలా ఆయిల్ పైకి తేలుతున్నప్పుడు ఇందులోకి ముందు మనం ఉడికించి పెట్టుకున్న చిక్కుడుకాయల ముక్కల్ని నీళ్ళతో పాటు వేసి ఒకసారి ఇదంతా కలుపుకొని ఈ మసాలా ఫ్లేవర్స్ అంతా ఈ ముక్కలకు బాగా పట్టే వరకు మూత పెట్టి ఒక 5 నిమిషాల వరకు కుక్ చేసుకోవాలి. ఇప్పుడు 5 మినిట్స్ తర్వాత మూత తీసి కలిపి స్టవ్ ఆఫ్ చేసేయండి. కావాలంటే ఈ టైంలోనే కొంచెం కొత్తిమీర వేసుకోండి. ఎంతో టేస్టీగా ఉండే గోరుచిక్కుడుకాయ కర్రీ రెడీ. ఈ కర్రీని చపాతీ రైస్తో సర్వ్ చేసుకుంటే టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుందండి. తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేశాక మీకు ఎలా కుదిరిందో కామెంట్ చేయడం మర్చిపోకండి. సో మరి మా వీడియో నచ్చితే లైక్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.